మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లరా, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనంలో మంచి మాటలు దేవుడు మన కొరకు దాచిపెట్టాడు. ధ్యానం చేసుకుందాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచునని రాయబడింది. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఇక్కడ ఒక మాట చెప్తున్నారు, గుణవంతుర గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, దొరికితే అట్టిది నిజంగా ముత్యము కంటే విలువైనది, ఆమె భర్త అంటే ఆమె మీద నమ్మిక ఉంచుతాడు అని రాయబడింది. దేవుని పిల్లారా, అతడు ఏమి వ్యాపారం చేసినా ఏమి పని చేసినా కింద రాయబడింది అని నష్టం అనేది ఉండదు, అతను లాభపాతికంత నష్టం ఉండకుండా ముందుకు జీవితం సాగిపోద్దని దేవుడి మాటల ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, గుణవతి అయిన భార్య దొరికితే నా తండ్రి నైనా ఈ ఆ పురుషుడు నిజంగా ఎంత సంతోషిస్తాడయ్యా, ఆ కుటుంబం ఎంత బాగుంటుంది నాయన, ఆ కుటుంబంలో ప్రతి వారి నడతలు ఎంత బాగుంటాయి నాయన. ఇవాళ నా తండ్రి భార్య భర్తలుగా కుటుంబ వ్యవస్థ ఏర్పడ్డాక నా తండ్రి వృద్ధులైన వారిని ఇంట్లో ఉంచకనైనా అనాథ తండ్రి ఆశ్రమంలో వదిలేస్తున్నారు నాయన, సమాధుల మీద నా సమాధుల్లో వదిలిపెడుతున్నారు నైనా, రోడ్ల మీద వదిలిపెడుతున్నారు నా తండ్రి నైనా. ఇదిగో నా తండ్రి భారీగా వస్తున్న కోడలునైనా గుణము సరిగ్గా లేకపోవటం వలన, వారి తల్లిదండ్రులనైనా సరిగ్గా పెంచకపోవటం వలన నా తండ్రినైనా అనేక మంది వృద్ధులైన వారునైనా సరైన తిండి లేక బట్టలు లేకనైనా భయంకరమైన అనారోగ్యానికి గురైపోయి తండ్రి నైనా ఇగో రోడ్ల మీద సమాధుల మీద సమాధుల దగ్గరనైనా ఇదిగో వృద్ధాశ్రమంలో నా తండ్రి బిడ్డలు చేరుతున్నారయ్యా. కనుక నా తండ్రి ప్రతి కుటుంబంలో భార్య భర్తలు నా తండ్రి చక్కగా తన తల్లిదండ్రులు చక్కగా చూసుకొని నైనా మృదితనముల వాళ్ళను గౌరవించిన తండ్రి ముదితనముల వాళ్ళకు ఆనందాన్ని కలుగు చేసినైనా దీర్ఘాయుష్మంతులుగా ఆరోగ్యముగా నా తండ్రి బ్రతుకున్నట్లు కృపచూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.